నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోస్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ నీట్ షార్ట్ టర్మ్ కోర్సు లో డాక్టర్ కలు నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ కోస్ విజయవాడ ఫోన్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ నాయకుల ముఖ్య కార్యకర్తల ఆత్మీయ సమావేశం వేడిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పనిచేయలేని ఎందుకంటే సోదనారా రేపు ఉదయం పది గంటల పైన రేపు ఉదయం పది గంటల పైన వచ్చే నలభై ఎనిమిది గంటల్లో ఏ గంటలోనైనా ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది రేపు ఉదయం పది గంటల పైన వచ్చే నలభై ఎనిమిది గంటల ఏ గంటలోనైనా నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్ వచ్చే వేలురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏడు నియోజకవర్గాలు జరగాలి కాబట్టి అది కాకుండా మిగతా కొన్ని నియోజకవర్గాల్లో కూడా కొన్ని కీలక బాధ్యతలు చూడాలి కాబట్టి ఒక్కసారి నెల్లూరు ఏం నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం క్షేత్రస్థాయి నాయకుల ముఖ్య కార్యకర్తలతో బిపిఆర్ గారి పరిచయం ఏర్పాటు చేసి మీ అందరి వద్ద వారు ఓటు అభ్యర్థన కోసం అడిగించాలనే ఆలోచన చేసిన దానికి నెల్లూరు రూరల్ నలుగు మూల నుంచి ఇంత పెద్ద ఎత్తున చేసేదానికి సరైనరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పరిచయం ఎందుకంటే వాస్తవం చెప్పాలంటే వారి గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు అందరూ కూడా వినియోగారు వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక చక్కటి విద్యాదాత ఎందుకు విద్యా దాత అంటున్నారంటే వారు రాజకీయాల్లో రాకముందే విద్యా సేవ ఏర్పాటు చేసి వందలాది మంది విద్యార్థుల విద్యార్థులకి యూనిఫార్మ్ దగ్గర నుంచి స్కూల్ ఫీజుల దగ్గర నుంచి ట్రావెల్స్ దగ్గర నుంచి మొత్తం సొంతంగా స్కూల్ పెట్టి పెట్టిఆర్ ఈ ఈరోజు జిల్లాలో రాజకీయ నాయకులుగా ఉన్న పెద్ద పెద్ద కోటీశ్వరులు చాలా మంది ఉన్నారు రాజకీయ నాయకులుగా ఉన్న ఆ పెద్ద పెద్ద కోటీశ్వరులు ఎంతమంది ఆ పని చేస్తున్నారో ఒకసారి మీరు ఆలోచన చేయండి దాన్ని ప్రజల్లో కూడా చర్చించారు అంతేకాదు రాజకీయాల్లోకి రాకముందు నుంచే నెల్లూరు జిల్లాలో మారుమూల గ్రామాల్లో ఎక్కడో మారుమూల గ్రామాల్లో మంచినీటి సదుపాయం లేకుంటే సొంత నిధులతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయించారు చాలా మంది వాటర్ ప్లాంట్ పెట్టి తర్వాత వదిలేస్తాం మీరు మెయింటైన్ చేసుకోవడం నేను కూడా ఓరల్ నిజంలో కొన్ని ప్రాంతాల్లో వాటర్ ప్లాంట్ పెట్టి కానీ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాటర్ ఫ్రంట్ పెట్టడం కాదు పెట్టిన తర్వాత దాని నిర్వహణ కోసం ఒక సమన్వయ కమిటీ తన సొంత ఖర్చుతో చక్కగా ఎన్ని ప్యాంట్లు అయితే వందల ప్యాంట్ పెట్టి ఉన్నారు అవన్నీ కూడా ఈరోజు జరుగుతున్నాయి అంతేకాకుండా చదువులోనో పేడల్లోనో మంచి రాణిస్తే వారికి ప్రోత్సహించాలని చెప్పని వారి కోసం అనేక రకాలుగా అండగా ఇచ్చిన వ్యక్తి అన్నిటికీ మించి బీపీ కళ్యాణ మండపం దగ్గరలో ఏదైతే ఒక హాస్పిటల్ పెట్టి రోజు నలభై మంది ఔట్ పేషెంట్కి వైద్య సేవలు అందించే పరిస్థితి ఇక దైవ కార్యక్రమాలు అంటే హిందువులా ముస్లింలా క్రైస్తవుల తేడా లేకుండా అనేక దైవ కార్యక్రమాలని నెత్తి వేసుకొని చేసే వ్యక్తి వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చిత్త సృష్టిలో చేసే వ్యక్తి వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాస్తవం చెప్పాలంటే దేవుడే వారికి ఒక దారి చూపించి తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవచ్చారని అదే కాకుండా ఇవన్నీ కూడా నేను మొన్న ఇందాక అని చెప్పాడు మేము మొన్న ముక్తి గారిని కలవాలని చెప్పని మదర్సాను నేను అనుకున్న వాస్తవానికి ఏంటంటే అసలు ముక్తి గారితో వాళ్ళు చుట్టూ ఉండే వాళ్ళతో బీపీఆర్ గారికి పరిచయం కూడా ఉండదేమో అని అనుకునే వాస్తవానికి అది వెళ్ళిన తర్వాత ఆ చూడు దేవుడి ఆశీస్సులు ఏదైనా ఉంటాయో కరెక్ట్ గా అక్కడికి వెళ్ళి మేము కూర్చున్నాం వేరే విషయాల్లో రంజాన్ మాసం ప్రారంభమైనట్టు కరెక్ట్ కూర్చుంది ఆ రోజు ప్రారంభం అని కావచ్చు కాకపోవచ్చు వెళ్ళి రెండు విషయాల్లో రంజాన్ మాసం ప్రారంభమైంది అప్పుడు ఆ మూర్తిగా చెప్తున్నారు కొన్ని సంవత్సరాలు ఉంటాయి రాజు పడంలో ముస్లింలు ఇఫ్తిమ ప్రార్థనలు చేస్తే ఆ యొక్క ముస్లింల ఇఫ్తిమ ప్రార్థనల కోసము అతి పెద్ద సహాయం మాకు వేడున అమ్మవారి ఉత్సవాలు కావచ్చు కార్తీక దీపోత్సవాలు కావచ్చు అన్నిటికీ మించి ప్రీ క్రిస్మస్ అనేక సంవత్సరాలుగా ప్రీ క్రిస్మస్ వేడుకలు కావచ్చు అంటే ఒక పక్క సేవా కార్యక్రమాలు మరో పక్క ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఒక చక్కటి వ్యక్తిత్వంతో ఎవరితో వివాదాలు లేకుండా ఎవరితో గొడవలు లేకుండా తన వద్దకు ఎవరైనా వస్తే చేపలైతే సహాయం చేస్తాం లేకపోతే గమని ఉంటుంది తప్ప దానికి దానికి కారణం ఏంటంటే దేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇటీవల ఏ రాజకీయ పార్టీ కూడా వారి మీద ఎక్కడ కూడా విమర్శ కూడా చేసిన పరిస్థితి విమర్శలు చేస్తున్నారంటే నిన్న దాకా బొప్పోడు ఇద్దరు చంద్రుడు దేవేంద్రుడు సేవగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టీ నుంచి దూరంగా జరిగిన తర్వాత ఆయన దూరంగా జరిగిన పరిస్థితి తీసుకోవచ్చనే ఆత్మ పరిశీలన చేసుకోవడం ఇష్టంగా దాని కూడా వేబినెడ్డి సమాధానం ఆ దేవుడిని చూసుకుంటాడు నేనే మాట్లాడడం ఒక చక్కటి సమాధానం అలాంటి వేబినరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దేశంలో అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులతో అనేక మంది కేంద్ర మంత్రులతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారితో సైతం ఒక చక్కటి సంబంధాలు కలిగిన వ్యక్తి దేశంలో అనేక సంస్థలతో ఒక మంచి సంబంధాలు కలిగిన వ్యక్తి వారు లోక్ సభ సభ్యుడిగా మన మనందరం కూడా సగర్వంగా ఎవరు ఎంపీ అంటే మా ఎంపీ ఏబెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా ఎంపీ ఒక సంస్కారవంతుడు మా ఎంపీ ఒక పద్ధతి వ్యక్తి మా ఎంపీ నిద్రలే సముద్రంలోనే ట్వీట్స్ లోనో ఫేస్బుక్ లోనో ఎవరు పెడితే వాటిని తిడతా ఇష్టాన ఉండే వ్యక్తి గారు మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక సేవకుడు ఒక విద్యా దాత ఒక వైద్య దాత ఒక మంచి జీళ్ళ దాత అన్నిటికీ సేవా కార్యక్రమాలు దాతని మన సగం చేస్తారు అంతేకాకుండా వారికి కూడా బాధ్యత పెరుగుతుంది ఇది నిజంగా చెప్పాలంటే వారి ఎంపీ కావాలంటే లోక్సభకి పోటీ చేయాల్సిన అవసరం కూడా లేదు ఎక్కడి నుంచి రాజ్యసభ వస్తుంది కానీ లోక్సభకు వచ్చారంటే ప్రజలతో దగ్గరగా ఉండాలా ఉండాలని ఆలోచనతో వచ్చారు అలాంటి వ్యక్తిని గెలిపిస్తారు దాంట్లో నాకు ఎలాంటి అనుమానం లేదు